సర్వోన్నతుడైన దేవుని నామంలో మీ అందరికీ కూడా హృదయపూర్వకమైన వందనాలు. లేఖన భాగాలు తెరిచి సామెతలు 14వ అధ్యాయము 27వ వచనము. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జీవపు ఊట. The fear of the Lord is fountain of life. దేవునికి మహిమ కలుగునుగాక. మీరందరూ కూడా ప్రతిరోజు వాక్యాన్ని వింటూ ఆధ్యాత్మికంగా మీరందరూ ఎంతగానో బలపడుతున్నారు. మీరు చెప్తున్న సాక్ష్యాలను బట్టి, అలాగే మీ కుటుంబాల్లో జరుగుతున్న అద్భుతాలను బట్టి, మేము ఈ సమస్యలతో బాధపడుతున్నాం, ఈ ఇబ్బందుల్లో నుంచి మాకు విడుదల కావాలి అని తెలియజేస్తున్న ప్రేయర్ రిక్వెస్ట్ని బట్టి, అలాగే కింద కామెంట్ రూపంలో మీరు చెబుతున్న ప్రతి ప్రార్థన అవసరతను బట్టి నేను దేవుని సన్నిధిలో మొరపెట్టి ప్రార్థన చేస్తున్నాను. అయితే మీకు ఒక మాట చెప్పాలి. మనమందరం కూడా దేవునిని ఎరిగి అనుదిన వాగ్దానాన్ని వింటూ ప్రతిరోజు లైవ్ ఆరాధనలో ఏకీభవిస్తూ దేవుని ఆరాధన చేస్తున్న మనమందరం కూడా దేవుడంటే భయభక్తులు కలిగిన వారిగా ఉండాలి. భయభక్తులు కలిగిన బిడ్డలు ఆశీర్వదించబడతారు, దీవించబడతారు. మీకైతే దేవుని భయము లేదేమో అని అనిపిస్తుంది. దేవుని భయముంటే పాపము చెయ్యు, దేవుని భయముంటే తప్పు చెయ్యు. ఈ భూమి మీద అనేక మంది గురించి భయపడతావు, బాధపడతావు. ఇబ్బందులతో ఉన్నాను, కష్టాలతో ఉన్నాను, కన్నీళ్ళతో ఉన్నాను, రోగాలతో ఉన్నాను, కుటుంబ సమస్యలతో ఉన్నాను, వివాహాల గురించి, గర్భఫలాల గురించి, స్వస్థత లేదు పాస్టర్ గారు అని ఆర్థిక ఇబ్బందుల గురించి కూడా ఎన్నో రకాలుగా ఈఎంఐలు కట్టుకోలేకపోతున్నాను, అప్పులు తీరట్లేదు, బాధలు పోవట్లేదని అనేక రకాలుగా భయపడిపోయి బాధపడే నీవు దేవుని విషయంలో మాత్రం ఏమాత్రం భయం లేని దానిగా, భయం లేని వాడిగా ఉంటావు. ఈ రోజుల్లో ఈ జనరేషన్లో పెళ్ళంటే భయపడిపోతున్నారు కదా. బిడ్డలు పుట్టినా భయపడిపోతున్నారు. పొట్టిగా ఉంటే, పొడుగ్గా ఉంటే, నల్లగా ఉంటే, తెల్లగా ఉంటే, లావుగా ఉంటే, సన్నగా ఉంటే కూడా భయపడిపోతున్న వాళ్ళుగా కనపడుతున్నారు. ప్రతి చిన్నదానికి భయమే. వెనకేదో చిన్న నడువు నొప్పి వస్తే నా కిడ్నీలు ఏవో పోయినాయి, చిన్న చిన్న భయాలు. ప్రతి మనిషి అనేక రకాలుగా ఆలోచన చేసేసుకుంటూ ఉంటున్నాడు. పిల్లంటే భయమే, చీకటంటే భయమే, బల్లంటే భయమే, అప్పంటే భయమే, చదువు అంటే భయమే. ఈ పరిస్థితుల్లో నేను ఎదుర్కొంటున్న ప్రతి చిన్న సమస్య వచ్చినా సరే టెన్షన్ పడిపోతున్నానండి. నీ బాధలు సాలవన్నట్టు చుట్టుపక్కల వాళ్ళ బాధలన్నీ కూడా నీ నెత్తి మీద వేసుకుంటే నువ్వు టెన్షన్ పడుతున్నావు, భయపడిపోతున్నావు, బాధపడుతున్నావు. కానీ విషయం ఏంటో తెలుసా? మనం భయపడవలసింది ఈ భూమి మీద ఉంటున్న చిన్న చిన్న సమస్యలకి కాదు. మనం భయపడవలసింది ఈ లోకపరమైన ఇబ్బందుల గురించి కాదు. మనం భయపడవలసింది దేవునికి భయపడవలసిన వారమై ఉండాలి. దేవునికి మహిమ కలుగునుగాక. ఎందుకంటే ఆయనకి మరుగైనదంటూ ఏదీ లేదు కదా. నీవు కూర్చుండుట, నీవు లేచుట, నీవు నడుచుట, నీకు తలంపు పుట్టక మునిపే అది నాకు తెలుసు అని మాట్లాడుతున్నాడు కదా ఆయన. నా నడకను నా పడకను నీవు పరిశీలన చేస్తున్నావు. అవును, నీ ప్రవర్తన దేవుడు చూస్తున్నాడు, నీ క్రియలను దేవుడు చూస్తున్నాడు, నీ ఆలోచనలన్నిటిని దేవుడు పరిశీలన చేస్తున్నాడు. ఆ మాట రాక మునిపే అది దేవునికి తెలుసు కదా.
వెనక్కి వెళ్ళినా ముందుకు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా సరే దేవుడు మనకు తోడుగా ఉన్నాడు కదా. దేవుని ఆత్మను విడిచి ఎక్కడికి వెళ్ళిపోతావు నువ్వు? ఆయన సన్నిధిని వదిలిపెట్టి ఎక్కడికి పారిపోతావు నువ్వు? ఆకాశంకి ఎక్కి వెళ్తావా? పాతాళంలో పండుకుంటావా? రెక్కలు కట్టుకుని ఎగిరిపోయినా సరే, సముద్ర దిగంతములకు వెళ్ళినా సరే ఆయనకి మరుగైనది ఏదీ లేదు కదా. మరెందుకు తప్పులు చేస్తున్నావు? ఎందుకు వ్యభిచార సంబంధమైన మనస్సును కలిగి ఉంటున్నావు? సంసోను వలె ఎందుకు నీ జీవితాన్ని పాడు చేసుకుంటున్నావు? ఆ పాపిష్టి ఆలోచనలు, చెడు తలంపుల గురించి ఎందుకు వెళ్ళిపోతున్నావు? వ్యర్థమైన ముచ్చట్లు ఎందుకు చెప్పుకుంటున్నావు? లేనిపోని కల్పించిన కల్పనా కథల వైపుకి ఎందుకు తిరుగుతున్నావు? అలాంటి మాటలు ఎందుకు నువ్వు మాట్లాడుతున్నావు? నీ తలంపుల గురించి, నీ తాగుడు జీవితం గురించి ఆయనకు తెలుసు కదా. నీ జీవితాన్ని దేవుడు దీవెనకరంగా మార్చాలి, ఆశీర్వాదకరంగా మార్చాలి అనుకుంటే దేవుడంటే భయము లేకుండా ఇష్టానుసారంగా బ్రతుకుతున్నావు. అనుమానపు జీవితంతో ఎదుటి వాళ్ళు ఎదుగుదలను చూసి తట్టుకోలేకపోతున్నావు. పాపపు జీవితంతో, అక్రమ సంబంధాలతో, ధన వ్యామోహంతో ఈ సినిమాల వైపు, సీరియళ్ళ వైపు, వ్యర్థమైన ఇంటర్నెట్ వైపు, పోర్నోగ్రఫీ వైపు, బూతుల వైపు, చాటింగ్ల వైపు నీకు ప్రార్థన లేదు, వాక్యము లేదు, పరిశుద్ధత లేదు, దేవుడంటే భయమే లేదు. దేవుని ఎడల మీరు అందరూ భయభక్తులు కలిగిన వారిగా ఉండండి. మనం కూర్చుంటున్నా, మనం లేచుట, మనం నడుచుట, మనం ఏ కార్యాలు చేసినా సరే దేవుడు చూస్తున్నాడు అనే భయము మనందరి దగ్గర ఉండాలి. ప్రార్థన ఉందా? vakyam ఉందా? సువార్త ఉందా? ఆధ్యాత్మిక స్థితి ఉందా? ప్రేమ కలిగిన బిడ్డలుగా ఉంటున్నారా అంటే ఇవన్నీ ఏంటి పాస్టర్ గారు, ఇవన్నీ మాకు తెలియదు. అసూయ పడ్డమే తెలుసు, గర్వంతో ఉండడమే తెలుసు, ఈ లోక సంబంధమైన విషయాలే తెలుసు తప్ప దేవుడంటే భయం కలిగి ఉండాలా మేము? మాకే దేవుడు భయపడాలి. జాగ్రత్త. దేవుడు నీకు ఇచ్చిన స్థితిని బట్టి దేవుణ్ణి సంతోషించు. దేవునికి భయము కలిగిన వారు ఆశీర్వదించబడతారు. ఒక నగరము తగలబడిపోతూ ఉంటున్నా సరే మనకు కనువిప్పు లేని వారిగా ఉంటున్నాము. ఒక ప్రాంతమంతా కూడా నాశనమైపోతున్న స్థితిలో కనపడుతున్నా సరే దేవుడంటే భయము లేకుండా ఇష్టానుసారంగా నడిచి పురుషుల్ని పురుషులు, స్త్రీలను స్త్రీలు వివాహాలు చేసుకుంటూ భర్తను వదిలిపెట్టి వ్యభిచార సంబంధమైన కార్యకలాపాలు చేస్తున్న స్త్రీలు పురుషులు ఇష్టానుసారంగా బ్రతుకుతూ ఉంటుంటే దేవుని ఉగ్రత రగులు కోదా? దేవుని బిడ్డలమైన మనము, దేవుని ఎరిగిన మనము, దేవుని ఆరాధన చేస్తున్న మనము భయము కలిగిన బిడ్డలుగా ఉండాలి. దేవా, ఏమిచ్చినా నీకు వందనాలు తండ్రి. ఆహారం ఇచ్చినా, వస్త్రాలు ఇచ్చినా, గృహమునిచ్చినా, కుటుంబ సభ్యులు ఇచ్చినా, ఆరోగ్యాన్ని ఇచ్చినా, తల్లిదండ్రులను ఇచ్చినా, ఆయుష్ని ఇచ్చినా, ఉద్యోగాన్ని ఇచ్చినా, ఆస్తిని ఇచ్చినా, వాహనాలను ఇచ్చినా, ఇది కేవలము నీ కృపే తండ్రి. నీ శక్తి కాదు, నీ బలం కాదు, నీ ఆలోచన కాదు, నీ జ్ఞానం కాదు, నీ తెలివి కాదు. నాకు ఏది అనుగ్రహించినా సరే కేవలము కేవలము నీ కృపే అని కలిగి ఉండడం దేవుని ఎడల భయాన్ని కనపరిచేలా చేస్తుంది, భక్తిని కూడా కనపరుస్తుంది. దేవా, నీవు నాకు ఇచ్చిన కృపకై, నాకు ఇచ్చిన విశ్వాసానికి, నాకు ఇచ్చిన పరిశుద్ధ గ్రంథానికి, ఈ వాక్యాన్ని వినడానికి నీవు నాకు ఇచ్చిన గొప్ప ధన్యతకై, సహవాసానికై, ఆత్మఫలాలకై, తలాంతులకై, కృపావరాలకై దేవా నీవు నాకు ఇచ్చిన ప్రతి దాన్ని బట్టి నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఇది ఇచ్చినది కేవలము నీ కృపే ప్రభువా. నీ సొంత జ్ఞానం కాదు, నీ సొంత తెలివి కాదు, నీ సొంత ఆలోచన కాదు. ఈ క్షణమైనా సరే నేను చెప్తున్న ఈ మాటను విని మారు మనసు పొంది దేవుని ఎడల భయభక్తులు కలిగిన బిడ్డలుగా ఉండండి. ఆయనే అన్నిటికీ ఆధారమై ఉన్నది. ఆయనే. ఆయన లేకపోతే సమస్తమును లేదు. ఆయన వల్లనే ఈరోజు మనము కలిగి ఉన్నాము. ఆయనకి మరుగైనది ఏది కూడా లేదు. నీవు పిండముగా ఉండగానే ఆయన కన్నులు నిన్ను చూచుని కదా. ఈరోజు ఈ సమయంలో, ఈ నిమిషంలో ఒకవేళ దేవుని ఎడల భయభక్తులు లేని వారిగా ఉంటున్నారేమో, దయచేసి మీతో చెప్పగలను, ఒక సేవకునిగా రండి, మనము దేవుని ఎడల భయమును, భక్తిని కనపరిచే వారిగా ఉందాము. పాపపు ఆలోచనలు, చెడు తలంపులు వీటన్నిటిని కూడా తీసివేసి నీతిగా మనం నడుద్దాము. మంచి నడవడికను కలిగిన బిడ్డలుగా ఉందాము. మంచి ప్రవర్తన, మంచి పరివర్తన కలిగి మన పాటలో, మన ప్రార్థనలో, వాక్యంలో, సాక్ష్యములో దేవుని యొద్దే విచారణ చేసి దేవునినే సహాయం అడుగుతూ భక్తి కలిగిన బిడ్డలుగా, శ్రద్ధ కలిగిన బిడ్డలుగా, దేవుని ప్రేమ కలిగిన బిడ్డలుగా ఉంటే ఆశీర్వదించబడతావు. అందాన్ని బట్ట, డబ్బుని బట్టే, పేరుని బట్టే, బంగారాన్ని బట్టే గర్వము బలము ఉన్నది అని అనుకుంటున్నావేమో, దేవుడు తప్ప మనకి ఇంకొక ఆధారమే లేదు, ఆశ్రయమే లేదు. ఆయన మీద విశ్వాసం ఉంచండి. నీ బ్రతుకున్న దేవుడు ఉన్నతమైన రీతిలో, అత్యున్నతమైన రీతిలో నడిపించి భయభక్తులు కలిగిన వారిని దేవుడు ఉన్నతమైన కృప కలుగు చేయబడును గాక. ఆమెన్. ప్రార్థన. కృపాసత్య సంపన్నుడా, మా గొప్ప దేవ, మాతో మీరుండి మాట్లాడినందుకు వందనాలయ్యా. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జీవపు ఊటను మాట్లాడుతున్నారు. ఒకవేళ మేము నీకు భయభక్తులు లేని వారిగా నడుచుకుంటున్నామేమో, మాకు ఇష్టానుసారంగా నడుస్తున్నామేమో, మా మాటలో, చూపులో, ఆలోచనలో, తలంపులో మీకు విరుద్ధంగా మేమేమన్నా నడుస్తున్నామేమో తండ్రి, దయచేసి మమ్మల్ని మన్నించండి అయ్యా. నీ వైపు చూస్తూ, నీ మీదే ఆధారపడుతూ, నీ మీదే మేము ఆశ కలిగి నడుచుకోవడానికి అటువంటి జ్ఞానము, తెలివిని, ఇట్టి జ్ఞానమును మాకు అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభువా. ఈ లోకములో మా కళ్ళు మూసుకుపోయింది తండ్రి, గుడ్డివారిగా ఉంటున్నాము. మీరు తప్ప మాకు ఇంకొక ఆధారము లేదని, ఆశ్రయము లేదని నమ్ముకోకుండా తండ్రి, ఈ లోకంలో డబ్బు వైపు, పేరు వైపు గర్వం కలిగి, అసూయ కలిగి ఈ లోకంలో కొంతకాలము ఉంటాము అని తెలిసినా సరే నీ మీద ఆధారపడకుండా, నీ మీద భయము కలిగి లేకుండా ఇష్టం వచ్చినట్లుగా మేము నడుచుకున్నాం ప్రభువా. దయచేసి మాతో మాట్లాడినందుకు వందనాలు తండ్రి. ఇక మీదటైనా ప్రార్థిస్తామయ్యా, స్తుతిస్తామయ్యా, ఆరాధిస్తామయ్యా, నీ పని కొరకు ప్రయాసపడతాము తండ్రి. మా జీవితాన్ని మార్చుకుని, మా బ్రతుకును మార్చుకుని, నీ కొరకు సిద్ధపాటు కలిగి స్థిరమైన మనసును కలిగి ఉండడానికి తీర్మానం చేసుకుంటున్నామయ్యా. దయచేసి మా అందరి బ్రతుకులో గొప్ప వెలుగులను, దీవెనలను, ఆశీర్వాదమును కలుగు చేయమని, సకల దురాత్మ శక్తులు సులువుగా చిక్కులు పెట్టే ప్రతి పాప సహితమైన కార్యాలన్నింటినీ కూడా యేసు నామములో విడుదల కలుగు చేసి కృప చూపి దర్శించి బలమును దయచేయండి. దేవాన్ని మందిరాలు కడుతూ ఉండగా దేవాన్ని ధన సమృద్ధిని, కాపుదలను, క్షేమమును, సమాధానమును అనుగ్రహించి స్థిరపరిచి కృప దయచేసి కాపుదల దయచేయమని మా ప్రియ రక్షకుడైన యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. మన తండ్రి అయిన దీవెన, కుమారుని యొక్క కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసపు సన్నిధి ఎల్లకాలము దేవుని ఆత్మ ప్రతి ఒక్కరికి వాగ్దానం వింటున్న ప్రతి ఒక్కరికి మరొక వాగ్దానం వినేంత వరకు ఈ రోజంతా బిడ్డల కుటుంబాల్లో సమృద్ధిని, క్షేమమును, బలమును, ఆశీర్వాదమును, వారు చేస్తున్న ప్రతి పనిలో కూడా ఉన్నతమైన కృపను కలుగు చేసి స్థిరపరచబడును గాక. ఆమెన్, ఆమెన్. మీ ప్రార్థన అవసరతలను స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సప్ చేయండి. అలాగే ఐఎంఓ వాట్సప్ కూడా కనెక్ట్ అవుతాయి. మీ ప్రార్థన అవసరతలు తెలియచేయండి. వాటి రెండు విషయమే ప్రార్థన చేస్తాము. అలాగే ఈరోజు జరుగుతున్న గొలుసు ప్రార్థన గురించి కూడా మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం ఉంచుకోండి. దేవుని కృప మీ అందరికీ తోడై ఉండగాక. అలాగే ఈ పరిచర్యకి వెల్ సపోర్టెడ్గా ఉంటున్నారు. కట్టబడుతున్న మందిరాలను బట్టి దేవుని స్తుతిస్తున్నారు. మీరు చేస్తున్న ప్రతి కార్యమును, ప్రతి సహాయమును, ప్రతి పనిని, ప్రతి స్పాన్సర్షిప్ని, ప్రతి డొనేషన్ని దేవుడు మిక్కిలిగా ఆశీర్వదింపబడును గాక. ఆమెన్.